బిగ్ బాస్ హౌస్లో రైతు బిడ్డగా అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ కోసం సండే ఫండే అంటూ వీకెండ్లో నాగార్జున వచ్చి రాగానే మొదటిగా మొక్క కోసం బెంగెట్టుకున్నట్లు ఉన్న జాగ్రత్తగా పెరుగుతుందా లేదా ప్రశాంత్ అంటూ మొక్క నుండి మొదలెట్టిన నాగార్జున అక్కడి నుండి తన ఆటతనం కోసం పవరస్త్రాన్ని దక్కించుకునే విధానం, క్యాప్టెన్సీ టాస్క్లో వరుసగా 3 సార్లు కూడా తను ఆడిన విధానంపై పొగడ్తల వర్షం కురిపించారు. అసలు శివన్న ఏంటి నీ అన్నగా కాకుండా తండ్రిలా భావిస్తున్నావా? అంత చక్కగా మీ ఇద్దరు ఉండడం చూస్తుంటే ఎంతో చూడముచ్చటగా ఉంది. అయినా మీ ఇద్దరు ఆట తీరు, అలానే లెటర్ బాక్స్లో శివన్న నీకు సాక్రిఫైస్ చేసినప్పుడు అలా ఏడ్చేసావేంటి? నీ ఏడుపుతో అందరినీ కూడా ఏడిపించేస్తున్నావు ప్రశాంత్. అయినా ఆఖరికి పట్టు వదలని విక్రమార్కుడులా అయితే ఆఖరికి క్యాప్టెన్సీ టాస్క్లో విజేతగా నిలిచిపోయావు. ఆ పట్టు పట్టడం ఏంటయ్యా, నువ్వు రైతు బిడ్డవా లేకపోతే బంగారు కోడిపిట్ట బిడ్డవా అంటూ ప్రశంసలు కురిపించేశారు నాగార్జున. అయితే వీకెండ్లో క్యాప్టెన్సీ కంటెండర్గా పల్లవి ప్రశాంత్ ఎంపికయ్యాడనే విషయం తెలియజేసుకుంటూ శివాజీ చేతుల మీదుగా అయితే క్యాప్టెన్సీ సీట్లో కూర్చోబెట్టి లెటర్ బాక్స్ని అందించడం జరిగింది.